Praise the Lord. చేరవచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపొస్తలుల కార్యములు 15వ అధ్యాయము 36వ వచనం. కొన్ని దినములైన తరువాత ఏ ఏ పట్టణములలో ప్రభు వాక్యము ప్రచురపరిచితిమో ఆయా ప్రతి పట్టణములో ఉన్న సహోదరుల యొద్దకు తిరిగి వెళ్ళి వారెలాగ ఉన్నారో మనము చూతుమని పౌలు బర్నబాతో అనెను. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందు నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నా హృదయపు లోతులో నుంచి మీకు ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరు మీ అమూల్యమైన సమయాన్ని ఈ కార్యక్రమం చూడడానికి, ఈ కార్యక్రమంలో వచ్చేటువంటి సందేశాన్ని వినడానికి కేటాయించినందుకు నేను మిమ్మల్ని అభినందిస్తూనే ఉండాలి. దేవుని స్తోత్రం. అభినందించకుండా ఉండలేను. మీకెన్నో కార్యక్రమాలు ఉంటాయి, ఎన్నో పనులు ఉంటాయి, బిజీ టైం అయినప్పటికీ కూడా నేను టాయిలెట్కి వెళ్ళేటప్పుడు కూడా మార్నింగ్ యూట్యూబ్లో మీ ప్రోగ్రాము వింటూనే వెళ్తానని ఒక బ్రదర్ చెప్పాడు. అంటే మిస్ కాకూడదు అనేటువంటి ఉద్దేశంతో. కాబట్టి ఇటువంటి సహోదరి సహోదరులు కొంతమంది ఉన్నారు. వారందరిని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. దేవుని స్తోత్రం. ఈ కార్యక్రమం ఎవరైనా మొట్టమొదటిసారిగా చూస్తున్న వారు ఉన్నట్లయితే ఇది చివరిసారి మీకు కాకూడదని నా యొక్క అభిప్రాయం. మీరు కంటిన్యూగా చూడాలి, ఈ కార్యక్రమం చూడండి. ఒకవేళ అభినందించాలి అనే ఉద్దేశంతో చూడాలనే ఆలోచన మీకు లేకపోయినా విమర్శించాలి అనేటువంటి ఉద్దేశంతో మీరు చూసినా పర్లేదు, తప్పేం లేదు. మీ విమర్శలను ప్రేమపూర్వకంగా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు విమర్శించండి. మీరు ఎంత విమర్శిస్తే అంత మంచిది. దానికి తగిన విధంగా నేను పదునుగా తీర్చబడతాను. దేవుడు నన్ను ఇంకా సరిచేస్తాడు, దేవుడు ఇంకా నన్ను ఎక్విప్ చేస్తాడు. కార్యక్రమం అక్కడక్కడ కొంతమంది గ్రామాల్లో కూడా చూస్తున్నారు టీవీ సెట్ల ద్వారా. వారందరిని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. టీవీ సెట్ల ద్వారా చూస్తున్నాను, అది మనకు కౌంట్ రావడం లేదు, వ్యూయర్స్ కౌంట్ రావడం లేదు.
ఉదయకాలమున ఇంచుమించు ప్రతి క్రిస్టియన్ ఫ్యామిలీలో, మోస్ట్ ఆఫ్ the Christian ఫ్యామిలీలో ఏదో డివోషనల్ ప్రోగ్రామే పెట్టుకుంటారు. ఉదయాన్నే ఎందుకు సినిమా పాటలని, ఏదో ఉదయాన్నే ఎందుకు పిచ్చి అల్లరితో కూడిన ఆట మాటలు లేకపోతే అనే ఉద్దేశంతో. తర్వాత మళ్ళీ ఒకటి రెండు ప్రోగ్రాం చూసిన తర్వాత మామూలుగా సీరియల్స్, సినిమాలు వాటిలోకి వెళ్ళిపోతారులేండి, అది వేరే సాంగ్స్, వీటిలోకి ఎంటర్టైన్మెంట్ ఛానల్స్లోకి వెళ్ళిపోతారు, అది సహజమే. అలా చేయమని కాదు నా మాటలకు ఉద్దేశం. మీ టైం వేస్ట్ చేయొద్దు, దేవుని వాక్యాన్ని విందాం. దేవుని వాక్యం చాలా ప్రాముఖ్యమైంది. నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించిన విషయాలు అవన్నీ మనం జ్ఞాపకం చేసుకుని కార్యక్రమం ముందుకు సాగుదాం. దానికి ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. మీ కుటుంబంలో ఎవరికైనా అనారోగ్యం ఉన్నట్లయితే మీరు దయచేసి తెలియజేయండి. మీకోసం మేము ప్రార్థన చేస్తాం. మీకోసం ప్రార్థన చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను ప్రార్థిస్తున్నప్పుడు నాతో కలిసి ఏకీభవించి మీరు ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడివి ప్రభా, మీకు వందనం చేయిస్తున్నాం. నీకంటే గనులైన వారు ఎవరు లేరు. అన్ని నామముల కన్నా పైనామము నీది. ఈ సమయంలో మీ సన్నిధానానికి వస్తున్నాం. అనారోగ్యంగా ఉన్నట్టు ప్రియుల్ని మీ సన్నిధానానికి తెస్తున్నాం. ఈ సంవత్సరపు అంత్యములోకి, అంతంలోకి మీరు మమ్మల్ని నడిపించారు. అందును బట్టి మీకు వందనం చేస్తున్నాం ప్రభువా, మీకు వందనాలు. ఈ దినం ఎవరైనా జన్మదినాలు జరుపుకుంటున్న వారు ఉన్నట్లయితే వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న వారు, వారి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ దినం ఎవరైనా ప్రియులు వాళ్ళ ప్రియుల్ని కోల్పోయి డెత్ యానివర్సరీలు జరుపుకుంటున్నట్లయితే వారు ఆ మెమరీస్లోకి వెళ్ళిపోయి వాళ్ళు దుఃఖపడకుండా నిమిత్తం వారికి ఒక గొప్ప నిరీక్షణ మీరు కలుగు చేయమని అనుకుంటున్నాం ప్రభువా. దేవా, మీకు వందనాలు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా స్టూడెంట్స్ కోసం ప్రార్థన చేస్తున్నాం. మా యంగ్ పీపుల్ కోసం ప్రార్థన చేస్తున్నాం. మా యవన బిడల జీవితాల్లో మీ కార్యము జరిగించమని అడుగుతున్నాం తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇప్పటి వరకు మీరు నడిపించారు, ఇక ముందు కూడా మీరు మమ్మల్ని నడిపించబోతున్నందుకు మీకు వందనం చేస్తున్నాం. మీరు మాతో మాట్లాడబోతున్నందుకు మీకు వందనం చేస్తున్నాం. మీ స్వరాన్ని మేము వినబోతున్నాం. మీరు మాకు వినిపించబోతున్నందుకు మీకు వందనం చేస్తున్నాం. మీరు ఆకడ కొరకు మీరు మమ్మల్ని సిద్ధపరుస్తున్న విధానం కొరకే మీకు వందనం చేస్తున్నాం. SHANTHI TV కొరకు, SHANTHI TV బృందం అంతటి కొరకు, చైర్మన్ గారు అంటే మీ దాసులు శోభన్ సార్ గారు వారి కుటుంబం కొరకు తండ్రి మీకు వందనం చేస్తున్నాం. ఈ కార్యక్రమం చూస్తున్న వారందరూ తెలంగాణలోను, ఆంధ్రాలోను, తమిళనాడులోను ఆయా ప్రాంతాల్లో ఉన్న వారు యూట్యూబ్ల ద్వారా, టీవీ సెట్ల ద్వారా చూస్తున్న వారిని బట్టి మీకు వందనం చెల్లిస్తూ ఈ సమయంలో అపోస్తుల కార్యములు 15వ అధ్యాయం నుంచి మీరు మాతో కొన్ని విషయాలు మాట్లాడమని కోరుకుంటున్నాం. మీరు లోతైన విషయాలు మాతో మాట్లాడగలరు. సత్యము లోతులో ఉంది. ఆ లోతులో ఉన్నటువంటి దాగి ఉన్నటువంటి సత్యాన్ని, మరుగైన సత్యాన్ని మేము వెలికి తీసుకోవడానికి మీరు మాకు సాయం చేయండి. ఇది అందరంత ఎత్తుగా అందరంత లోతులో ఉంది కదా అని చెప్పి సత్యాన్ని గ్రహించలేకపోతున్న వారు అనేకులు ఉన్నారు.
మమ్మల్ని స్వతంత్రులుగా చేసేటువంటి సత్యం నీ వాక్యమైనది కనుక నీ వాక్యం కోసం మేము తప్పిస్తున్నాం, ఎదురు చూస్తున్నాం. ఈ సమయంలో మాలో ఉన్నటి పెద్దలు, వృద్ధులైన వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. క్యాన్సర్స్తో, టీబీస్తో, థైరాయిడ్ ప్రాబ్లమ్స్తో, స్కిన్ ప్రాబ్లమ్స్తో, రకరకాల సమస్యలతో బాధపడుతున్న వారందరినీ మీ సన్నిధానికి తెస్తున్నాం. యేసు నామములో ఒక గొప్ప హీలింగ్ రివైవల్, మాస్ హీలింగ్ జరగగలటూ సహాయం చేయమని అడుగుతున్నాం ప్రభువా. స్వస్థపరచండి యేసు నామములో. కరోనా అని చెప్పేసి ప్రజలు భయభ్రాంతులయ్యారు. ప్రజల కొరకు మేము ప్రార్థిస్తున్నాం, వారిని మీరు దర్శించండి ప్రభువా. మాకు నువ్వు పిరికితనము గల ఆత్మనివ్వలేదు కనుక ధైర్యంగా వీటన్నిటిని, కరోనా కన్నా మించిన ఏదొచ్చినా వాటిని ధైర్యంగా ఎదుర్కోవడానికి మీరు మాకు సహాయం చేయమని అడుగుతున్నాం. అటువంటి తెగింపు మీరు మాకు దయచేయమని అడుగుతున్నాం. వాళ్ళు మీ చేతిలో సమర్పిస్తూ యేసు నామములోనే ప్రార్థించగలుగుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. మీ అందరికీ వందనాలు. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. గత వారంలో అనగా క్రిస్మస్ రోజు, అనగా డిసెంబర్ 25వ తేదీ సాయంత్రం 7 గంటల నుంచి జరిగినటువంటి సువార్త సభలో, క్రీస్తు జన్మదిన వేడుకలు అనే పేరుతో జరిగినటువంటి సభలో సహోదరులు రాజా గారు, వారు రామ్కోటి నగర్లో ఉంటారు. వారు ఆటో డ్రైవ్ చేస్తూ వారు సువార్త సేవలో సహకారిగా ఉంటున్నారు. వారు స్థానికంగా కొత్తూరులో ఉన్నటువంటి పాస్టర్ సురేష్ గారి, సురేష్ బాబు గారి మందిరానికి వారు విశ్వాసిగా వెళ్తున్నారు. వారిని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. ఇలా ప్రతి సంవత్సరం వారు కూడికి ఏర్పాటు చేసి ఎవరో ఒకరు దైవజనులు పిలిచి సువార్త చెప్పించి భోజనాలు అవి ఏర్పాటు చేస్తున్నారు. వారు చేస్తున్న పని నిజంగా అద్భుతమైన పని. ఇలా సేవలో ప్రతి వారు ఏదో ఒక విధంగా ఇన్వాల్వ్ అయితే బాగుంటుంది. కాబట్టి గత 25వ తేదీ నేను వెళ్ళి వాక్యం బోధించడానికి ప్రభు నాకు సాయం చేశాడు. ఇలా కొత్త కొత్త ప్రదేశాలు వెళ్ళాలి, కొత్త మనుషుల దగ్గరికి వెళ్ళాలి, సువార్త ప్రకటించాలి. చెప్పిన చోటే చెప్పకుండా చెప్పబడవలసిన చోట్లు బోల్డు ఉన్నాయి కనుక చెప్పబడిన చోటు చెప్పడంలో పెద్ద అర్థం లేదు. అలాగని చెప్పబడిన చోటు చెప్పకూడదని కాదని అర్థం. సువార్త ఎరగనటువంటి అనేకమైన ప్రదేశాలు ఉన్నాయి. క్రీస్తు నామం ఎరుగని చోట్ల అని పౌలు గారు అన్నారు. కాబట్టి ప్రపంచం విశాలంగా ఉంది, మనం చాలా చోట్లకి వెళ్ళాలి. 2024వ సంవత్సరంలో మన బాధ్యత ఎక్కువగా ఉంది. 2023 కన్నా we have more responsibility in the new year. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో నూతన అభిషేకంతో, నూతనమైన శక్తితో మనం ముందుకు సాగాలి. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం నిన్నటి ఎపిసోడ్లో ఆలోచించిన విషయాలు అవశ్యమైనవి, important things, needed things, necessary అని చెప్పబడినటువంటి థింగ్స్.
అన్నెసరీ కాదు, నెససరీ విషయాలు. నాలుగు విషయాల గురించి మనం ఆలోచించాం, అవశ్యమైన విషయాలు. ఒకటి, విసర్జించడం, వదిలిపెట్టడం. కొన్ని న్యూ డాక్ట్రిన్స్ని మనం యాక్సెప్ట్ చేయకపోవడం, వాటికి సబ్స్క్రైబ్ చేయకపోవడం, వాటితో ఎటువంటి బంధం లేకుండా ఉండడం. కొత్త విధానాల్లోకి ప్రజలు వెళ్తున్నారు. సువార్త ప్రాచీనమైనది, అలాగని అది విలువ లేనిదని కాదు దాని అర్థం. సువార్త ప్రాచీనమైనది అయినప్పటికీ కూడా సువార్తలోని సత్యాలు మనకు ఇంకా కొన్ని తర్వాత తరాలకు కూడా భూమి ఉన్నంత వరకు ఈ సువార్త సత్యాలు వినియోగించబడతాయి, అన్వయించుకోదగినవే అని చెప్పడం నా మాటల యొక్క ఉద్దేశం. దేవుడు కూడా ప్రాచీనుడే, అనగా నిన్న మొన్న వచ్చిన దేవుడు కాదు ఈయన. పర్వతములు పుట్టకముందే, భూమి పుట్టకముందే ఉన్నటువంటి దేవుడు, నిత్యత్వంలో ఉన్నటువంటి దేవుడు. దేవుడు ప్రాచీనమైన వాడు. Is a ancient one. దానియేలు గ్రంథంలో 7వ అధ్యాయంలో మహావృద్ధుడు అని రాయబడింది. మహావృద్ధుడు అంటే దాని అర్థం చాలా ఏజ్ అయిన 100+ ఉన్నవాడు అనే అర్థం. కానీ మహావృద్ధుడని కాదు, ఏన్షియంట్ వన్ అనగా పురాతనమైన వాడు. పురాతన కాలం నుంచి శాశ్వత కాలం వరకు, పురాతన కాలంలో ఉండి శాశ్వత కాలము, ప్రస్తుత కాలము ఉండగలిగిన వాడని దాని అర్థం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అవశ్యమైనవి విసర్జించడం, శిష్యత్వంలో కొన్నిటిని వదిలిపెట్టాలి, డిసైపుల్షిప్లో కొన్నిటిని డినై చేయాలి, ఉపేక్షించడం చేయాలి, అపేక్షించడం కాదు. లోకాన్ని ఉపేక్షించి ప్రభువును అపేక్షించాలి. కాబట్టి విసర్జించడం, వీటికి దూరంగా ఉండడం, విముఖుడిగా ఉండడం అనే దాని గురించి మనం ఆలోచించాం. ఇది అవశ్యమైనది. రెండోది సాక్షిగా ఉండడం. ఎవరో ఒకరికి సాక్షిగా ఉండడం అని కాదు, యేసు యొక్క పునరుత్థానానికి సాక్షిగా ఉండడం. యేసు ప్రభు యొక్క సమాధికో, యేసు ప్రభు సంచరించిన స్థలాలకు సాక్షిగా ఉండడం కాదు, క్రైస్తవ మతానికి సాక్షిగా ఉండడం కాదు, క్రీస్తు పునరుత్థానానికి సాక్షిగా ఉండడం. We need 12th man to be a witness like us about his resurrection. ఆయన యొక్క పునరుత్థానాన్ని గురించినటువంటి సాక్షులుగా ఉండడం. ఆయన జీవితంలో ఎన్నో విషయాలు ఉన్నాయి, కానీ the key and the important thing is his resurrection. Resurrection of Jesus Christ is not a myth, is not a story, it's not an invention or it's not an imagination. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
మనం ఆలోచిస్తున్న మాటలు అవశ్యమైనవి విసర్జించడం, సాక్షిగా ఉండడం, మూడోది బోధించడం. వాక్యము మొదట మీకు చెప్పాలండి. మీకు చెప్పాల్సిన అవసరం ఉంది, మీకు అవశ్యం చెప్పాలి. మీరు వద్దంటున్నారు, అభ్యంతరపరుస్తున్నారు, అడ్డగిస్తున్నారు, ఓకే, నో ప్రాబ్లం. వాక్యం చెప్పనివ్వడం లేదు, మినిస్ట్రీ సాగనివ్వడం లేదు, no problem, we'll go somewhere. మేము ఇంకొక చోటకి ఎక్కడికి వెళ్ళిపోతామండి, ప్రపంచం విశాలంగా ఉందండి అన్నట్టుగా మా వస్త్రాలు మేము దులుపుకుంటున్నాం, ఓకే బాయ్ బ్రదర్స్, ప్రభు చిత్తమైతే మళ్ళీ ఎప్పుడైనా కలుసుకుందాం. మనం కలుసుకోలేమేమో, మీరు నరకంలో ఉంటారు, మేము పరలోకంలో ఉంటాం కనుక అని కూడా అని ఉండొచ్చేమో అని మనసులో అనుకోని ఉండొచ్చేమో. స్తోత్రం. ఇవన్నీ రాయబడలేదు, జస్ట్ ఇమాజినేషన్ మాత్రమే. దేవుని స్తోత్రం. దేవుని వాక్యము బోధించుట ఆవశ్యకం. మొదట బోధించడం అనగా ఆరాధనకు ముందో పాటలకు ముందో అని బోధించడం అని కాదు. The priority is preaching the word of God. నాలుగో విషయము మనం ఆలోచించిన విషయం, గృహ నిర్వాహకులు అనబడిన వాళ్ళు, మేనేజర్స్ అయిన వారు, అనగా ఏదో సమ్ పర్టికులర్ రెస్పాన్సిబిలిటీస్ అప్పగించబడిన వాళ్ళు, అథారిటీస్ దగ్గర నుంచి రెస్పాన్సిబిలిటీ పొందిన వాళ్ళు అని అర్థం, రిసీవ్ చేసుకున్న వాళ్ళు అని అర్థం. వాళ్ళు నమ్మకస్తులుగా ఉండాలి. They should be faithful, they should be transparent. వాళ్ళు పారదర్శకమైన వాళ్ళుగా, పవిత్రమైన వాళ్ళుగా, నమ్మదగిన వాళ్ళుగా, ట్రస్ట్ వర్దీగా ఉండాలి. నమ్మాలా వద్దా అనదగినటువంటి క్యారెక్టర్స్ కలిగిన వాళ్ళుగా కాదు. They should be trustworthy. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు నాలుగు విషయాలు ఇలా ఆలోచించాం. అవశ్యమైన విషయాలు చాలా ఉన్నాయి, కానీ మనకు సమయం లేదు కనుక మనం కొన్నింటిని ఆలోచించాం. రండి, మనం ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మన సమయం అయింది. మన ముందు ఇంకొక 13-14 నిమిషాలు మాత్రమే సమయం ఉంది. ఈ సమయంలో మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 15వ అధ్యాయము 36వ వచనం.
కొన్ని దినములైన తరువాత ఏ ఏ పట్టణములలో ప్రభు వాక్యము ప్రచురపరిచితిమో ఆయా ప్రతి పట్టణములో ఉన్న సహోదరుల యొద్దకు వారు ఎలా ఉన్నారో మనము చూతుమని పౌలు బర్నబాతో అనెను.
ఎస్, వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. ఆఫ్టర్ సమ్ డేస్, కొన్ని రోజుల తర్వాత, కొన్ని దినములైన తర్వాత, Paul said to Barnabas, Paul అనేటువంటి సహోదరుడు బర్నబా అనేటువంటి సహోదరునితో వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. ఆ మాట రికార్డ్ అయింది, నమోదు చేయబడింది పరిశుద్ధ గ్రంథంలో, అపోస్తుల కార్య చరిత్రలో, లేదా లూకా నమోదు చేశాడు.
వాళ్ళు ఏమన్నారంటే, పాల్ ఏం చెప్పాడంటే, బర్నబాకి ఒక ఐడియా ఇచ్చాడు. నాకెందుకో మరి ఒక ప్రేరణ, నాకు ఒక ఇన్స్పిరేషన్, నాకు ఒక ఆలోచన వచ్చింది. ఏంటి బ్రదర్, ఏంటి బోల్డు ఆలోచనలు వస్తుంటే నీకు ఏంటి నీ ఆలోచన? అదేనండి, మనం మిషనరీ జర్నీ చేశాం కదా. ఓకే, ఎస్, మొదటి మిషనరీ జర్నీ అయిపోయింది, సో what? అలా చేసి వదిలిపెట్టడం కాదు కదా మనం. అయితే ఏం చేయాలి? Okay, you want us to do follow, oh right right అన్నట్టుగా అనమాట. సరే, అక్కడ let's travel to the regions where we have preached the word of God and see how the believers are getting along. How the believers are getting along. మనము వాక్యం బోధించి వచ్చామే, వాక్య ప్రకారం వాళ్ళు నడుచుకుంటున్నారో లేదో, వాక్యానుసారమైన విధానములో ఉన్నారో లేదో. అప్పుడు చెప్పినప్పుడు ఎగ్జైట్ అయిపోయి ఓ ఉత్సాహంతో బాగుందండి, వండర్ఫుల్ అండి, మాకు యూదా మతం వద్దండి అని వచ్చేసారు. కొంతమంది శిష్యులుగా మారారు. అదే విధానంలో ఆ శిష్యత్వపు విధానంలో కొనసాగుతున్నారా లేకపోతే బ్యాక్ స్లైడ్ అయ్యారా? వారు ఎలాగున్నారో చూడాలి. అంటే దాని అర్థం అందంగా ఉన్నారా, ఎర్రగా బుర్రగా ఉన్నారా, లేకపోతే ఆ మొదటి మిషనరీ జర్నీలో ఉన్నంత బలంగా ఉన్నారా బలహీనంగా భౌతికంగా అని చూడడానికి కాదు. How they are the believers are getting along. వాళ్ళు ఎలా కలిసి ఉంటున్నారు, ఎలాగా కొనసాగుతున్నారు, ఎలాగూ ఈ సత్య ప్రకారము సత్యానికి వాళ్ళు అడ్జస్ట్ అయిపోయారా, ఈ న్యూ ట్రూత్కి, దేవుడు బయలుపరిచిన ఈ సత్యానికి వాళ్ళు ఏమైనా, దీన్ని మనం కొద్ది చూస్తే బాగుండు అనిపిస్తుంది. మనకి ఎటాగో ఇప్పుడు పెద్ద మినిస్ట్రీ ఏం లేదు కదా, విస్తారమైన మినిస్ట్రీ ఏం లేదు. మన పేతురయ్య గారిలాగో లేకపోతే యోహాన్ అయ్య గారిలాగా మనం అంత బిజీగా లేము. కాబట్టి మనం ఒకసారి వెళ్తే just think about it brother Barnabas అని సలహా ఇచ్చాడు. చదువుదాం వాడుక భాషలో. స్తోత్రం, స్తోత్రం.
కొంతకాలం తర్వాత పౌలు బర్నబాతో ప్రభు సందేశాన్ని ఉపదేశించిన ప్రతి పట్టణానికి మనం
కొంతకాలం తర్వాత ప్రభు సందేశాన్ని ఉపదేశించినటువంటి ప్రతి పట్టణానికి మనము వెళ్ళి వద్దాం.
వెళ్ళి వద్దాం. అక్కడ సహోదరుని కలుసుకొని
అక్కడ సహోదరుల్ని కలుసుకొని
వాళ్ళు ఏ విధంగా అభివృద్ధి చెందినారో
వాళ్ళు ఏ విధంగా అభివృద్ధి చెందారో,
చూసి వద్దామని అన్నాడు.
వాళ్ళు ఏ విధంగా అభివృద్ధి చెందారో, వారు ఎలాగున్నారో, వారు ఎలా కొనసాగుతున్నారో, వాళ్ళు ఏ విధంగా అభివృద్ధి చెందారో, సహోదరుల గురించిన భారం, సహోదరుల గురించి చింత, సహోదరుల గురించిన దర్శనం. సాదాసీదాగా సాగుతున్నాడు బర్నబా, కానీ సహోదరుల గురించి పెద్ద బర్డన్ ఉన్నట్టుగా అనిపించలేదు. ఆయనకి మినిస్ట్రీ ఒక ట్రెడిషన్గా మారిపోయింది. అతనికి సర్వీస్ అనేది ఇన్స్టిట్యూషనలైజ్డ్గా అయిపోయింది, ఏదో ఆచారంగా మారిపోయింది, ఫార్మాలిటీగా మారిపోయింది. మినిస్ట్రీ ఎప్పుడు ఫార్మాలిటీగా మారకూడదు.
కానీ పౌలు యొక్క విషయం అలా లేదు. పౌలు దాన్ని సీరియస్గా తీసుకుంటున్నాడు. జీవితంలో ఒకేసారి చేస్తాం మిషనరీ జర్నీ, మళ్ళీ చేయలేం కదా, మనకెందుకులేండి అన్న విధానంలో పౌలు లేడు. మనం అనుకోండి మళ్ళీ వెళ్ళగలమా లేదా, మనం అంత సడన్గా మళ్ళీ ప్లాన్ చేసుకుంటే సెకండ్ మిషనరీ జర్నీకి మళ్ళీ వాళ్ళు డబ్బులు ఇస్తారో లేదో, మరి మనం వెళ్ళడానికి నిధులు సమకూర్చబడతాయో లేదో, మరి వాళ్ళు ఒప్పుకుంటారో లేదో, మరి మీరు మొదటి మిషనరీ జర్నీ పంపించడమే దండగా, మళ్ళీ మిమ్మల్ని ఎందుకు అని అంటారేమో, ఎందుకు ఈ తలనొప్పులు అన్నట్టుగా బర్నబాస్ కొద్దిగా సైలెంట్గా ఉన్నాడు. బర్నబా కొద్దిగా సైలెంట్గా ఉన్నా కానీ పాల్ కొద్దిగా డామినేటెడ్గా దుడుగ్గా ఉన్నాడు. ఇద్దరూ మెతగ్గా ఉన్నోళ్ళు ఉంటే సమస్య, ఇద్దరూ డామినేటెడ్గా ఉన్నోళ్ళు ఉంటే సమస్య. ఒకరు ఒక విధంగా ఉన్నప్పుడు మరొకరు మరొక విధంగా ఉండాలి. ఫ్యామిలీ లైఫ్లోనైనా భార్యాభర్తలో ఒకరు వాగుడుకాయలాగున్నా మరొకరు మితభాషిగా ఉండాలి. ఇద్దరు మితభాషలైన సమస్య, ఇద్దరు వాగుడుకాయలైన సమస్య. కాబట్టి బ్యాలెన్స్డ్గా ఉండాలి. నా ఫ్యామిలీలో నేను ఎక్కువ మాట్లాడతాను, నా వైఫ్ లిసి ఆమె తక్కువగా మాట్లాడుతుంది. నేను ఎక్కువగా మాట్లాడుతున్నాను కాబట్టి తను తక్కువగా మాట్లాడుతుందేమో. ఒకవేళ నేను తక్కువగా మాట్లాడగలిగితే ఆమె ఎక్కువగా మాట్లాడుతుందేమో. ఒకరు కోప్పడ్డప్పుడు మరొకరు ప్రశాంతంగా ఉండేవాళ్ళుగా, కోపం లేని వారుగా ఉండగలిగితే ఆ ఫ్యామిలీ బాగుంటుంది. లేదా ఇద్దరు కోప్పడి కలహపడి అది వేరే పరిస్థితులకు దారితీస్తుంది. 15వ అధ్యాయం 36వ వచనం నేను చదువుతున్నాను. Then after some time, ఎంత టైమో మరి తెలీదు, after some time Paul said to Barnabas, let's go back now and visit the brother in every city. కొత్త సిటీస్కి వెళ్ళాలని కాదు, మనము విజిట్ చేసినటువంటి అవే సిటీస్, అవే ప్లేసెస్, అవే విలేజెస్, అవే ఏరియాస్, అవే churches. In every city where we proclaim the word of God and see how they are doing. వాళ్ళు ఎలాగున్నారు అనడానికి, వాళ్ళు ఎలా చేస్తున్నారో, how they are doing, how they are getting along, how they are developing or developed. వారు ఎలాగున్నారో అంటే దాని అర్థం వాళ్ళు ఎలా కొనసాగుతున్నారో, వాళ్ళు ఎలా ముందుకు సాగుతున్నారో, వాళ్ళు ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నారో, వాళ్ళు ఏ విధంగా పాత వాటిని కంప్లీట్గా వదిలేసి దానిలో వచ్చి మెల్లమెల్లగా గ్రాడ్యువల్గా వచ్చేసి దీంట్లో ఫిక్స్ అయిపోయారు, వాళ్ళు రక్షింపబడ్డారు, రక్షణ విషయంలో ఏ విధంగా ఎదుగుతున్నారు చూడండి. వాళ్ళు ఆచారములు వీటికి ప్రాముఖ్యతనివ్వకుండా ఆత్మ సంబంధమైన వాటికి ఎలా ప్రాధాన్యత ఇస్తున్నారో దాన్ని కొద్దిగా చూస్తే బాగుంటుంది కదా అని ఆలోచన ఇచ్చాడు. మంచి ఆలోచనలు దేవుని సన్నిధిలో ఉండే వాళ్ళకి మంచి ఆలోచనలు వస్తాయి. Let noble thoughts come from us. రావాలి, నోబుల్ థాట్స్ రావాలి, ఘనమైన తలంపులు రావాలి, నీచమైన తలంపులు రాకూడదు. సహోదరుల యొక్క స్థితి, అది మన టైటిల్. సహోదరులు ఎలా ఉన్నారో.
మన సహోదరులు ఎలా ఉన్నారు, హాస్టల్లో ఉన్నట్టు మన కుమార్తె ఎలా ఉందో, హాస్టల్లో ఉన్నట్టు మన కుమారుడు ఎలా ఉన్నాడు, దూరదేశంలో విదేశంలో ఉన్న మన కుమారులు లేదా మన కుమార్తెలు ఎలా ఉన్నారు, సంసార జీవితంలో ఉన్నటువంటి మన కుమారులు కుమార్తెలు ఎలా ఉన్నారు, ఇది బర్డెన్. స్తోత్రం. 4 విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. ఆదికాండము 37వ అధ్యాయము 14వ వచనం.
అప్పుడు అతడు, నీవు వెళ్ళి నీ సహోదరుల క్షేమమును
నీవు వెళ్ళి నీ సహోదరుల యొక్క క్షేమమును
మంద క్షేమమును తెలుసుకొని నాకు వర్తమానం తెమ్మని అతనితో చెప్పి హెబ్రోను లోయల నుండి అతన్ని పంపెను. అతడు షెకెమునకు వచ్చెను.
చాలండి. హెబ్రోను లోయలో నుంచి, the valley of Hebron, సహవాసపు లోయలో నుంచి షెకెములోకి బలం అక్కడ పంపించారు. సరే, ఈ పేర్లు వీటి అర్థాల్లోకి మనడం లేదు. యాకోబు తన కుమారుడైన యోసేపును పంపిస్తున్నాడు. ఎక్కడికి పంపించాడంటే, బాబు 11వ కుమారుడు, నానా చిన్నడా, ఓ పని చేయి, నువ్వు అన్నల దగ్గరికి వెళ్ళు, వాళ్ళు ఎలా ఉన్నారో ఏంటో, మరి ఒట్టి చేతులతో పోకుండా వాళ్ళకి ఏదైనా కొద్దిగా జున్ను అవి ఇవి కొద్దిగా పిండి పదార్థాలు లేదా మంచి పదార్థాలు పిండి వంటలు తీసుకోబో. సహోదరుల క్షేమం గురించి, మంద క్షేమాన్ని గురించి అంటే ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ నాకు తీసుకునిరా. వీళ్ళందరూ వెళ్ళిపోయారు, నువ్వు నేను మాత్రమే ఉన్నాం, కొంతమంది పనోళ్ళు మాత్రం ఉన్నారు. కాబట్టి మనం ఎలాగ కొద్దిగా ఆలోచించాలి. మందల్ని తీసుకొని పోయారు, తోడుకొని పోయారు, మందలు కూడా వృద్ధి అయి ఉంటాయి. వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటో మనం ఏదో తెలుసుకోవాలి కదా, కొద్దిగా కనుక్కోనరా ఇన్ఫర్మేషన్ అని చెప్పడం జరిగింది. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం ఒకటి, సహోదరుల యొక్క క్షేమాన్ని గురించి అన్వేషించడానికి యోసేపు వెళ్ళాడు. నువ్వు నేను సహోదరుల యొక్క క్షేమాన్ని అన్వేషించి, సహోదరుల యొక్క క్షేమాన్ని ఆశించి ప్రవర్తించేవారుగా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 18వ వచనం. మొదటి సమయం
మరియు ఈ 10 జున్నుగడ్డలు తీసుకొని పోయి వారి సహస్రాధిపతికిమ్ము.
ఈ 10 జున్నుగడ్డలు వారి సహస్రాధిపతికిమ్ము,
నీ సహోదరులు క్షేమముగానున్నారో
నీ సహోదరులు క్షేమంగా ఉన్నారో
సంగతి తెలుసుకొని వారి యొద్ద నుండి అనవాలొకటి తీసుకొని
వారి యొద్ద నుంచి ఆనవాలు ఒకటి తీసుకుని,
రమ్మని చెప్పి పంపివేసెను.
ఒక వార్త, ఒక ఇన్ఫర్మేషన్, సమాచారము లేదా ఆనవాలు తీసుకొనిరా.
సహోదరుల యొక్క క్షేమాన్ని గురించిన సమాచారం కావాలి. సహోదరుల యొక్క పనిని గురించినట్టు, యుద్ధాన్ని గురించినటువంటి వాళ్ళ యొక్క సహస్రాధిపతికి, శతాధిపతి కాదు సహస్రాధిపతి, శతాధిపతి అంటే 100 మందికి అధిపతి, సహస్రాధిపతి అంటే 1000 మందికి అధిపతి. వాళ్ళ యొక్క ఆ సోల్జర్స్ అయినటువంటి దావీదు యొక్క సోదరులు సైనికులు, యోసేపు యొక్క సోదరులు కాపరులు. కాపరులకి సైనికులకి తేడాలు ఉంటాయి. కాపరులేమో వాళ్ళు అరణ్యంలో ఉంటారు, సైనికులేమో సరిహద్దుల్లో ఉంటారు. వీళ్ళు వెళ్ళి చాలా కాలమైంది, వీళ్ళ యొక్క క్షేమ సమాచారం నాకు కావాలి. పెద్దోడు మొదలుకొని చిన్నోడు వరకు 7 మంది కుమారులు, వాళ్ళ పరిస్థితి ఏంటి? You go and take, give this edible things. ఈ స్నాక్స్ తీసుకుని పోయి వాళ్ళకి ఇచ్చేసి, ఈ ఆహార పదార్థాలను వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ క్షేమ సమాచారం తెలుసుకుందామంటున్నాడు. సహోదరుల యొక్క యుద్ధాన్ని గురించి, సహోదరులు అక్కడేదో యుద్ధాలు జరుగుతున్నాయని ఎవరో గొల్యాతని ఫిలిష్తీయులని ఇవన్నీ వింటున్నాం అని అనొచ్చు. ఇక్కడ కూడా క్షేమే, కానీ వేరొక పాయింట్గా ఉంటుందనే ఉద్దేశంతో సహోదరుల యొక్క యుద్ధాన్ని గురించి, యుద్ధ వార్తలు, యుద్ధాల్లో ధైర్యంగా వాళ్ళు పోరాడాలి అని చెప్పమని ఏమో సమాచారం చెప్పలేదు. కానీ జెస్సీ యొక్క ఉద్దేశం, యెషయా యొక్క ఉద్దేశం, నా సహోదరులు నా కుమారులు చక్కగా యుద్ధం చేయాలి, వాళ్ళు పోరాడాలి, శత్రువులు జయించాలి, దేశాన్ని కాపాడాలి. ఫలాని వ్యక్తి యొక్క కుమారులు 7 మంది మిలిటరీలో ఉన్నారు, వాళ్ళు పనిచేశారు, దేశాన్ని కాపాడారు. ఒకవేళ వాళ్ళు ఒకరిద్దరిని పోగొట్టుకోవచ్చు, అయినప్పటికీ కూడా వారిని బట్టి నాకు మంచి పేరు అనే భావన కూడా ఉండొచ్చు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం, సహోదరుల స్థితి గురించి చెప్తున్నప్పుడు సహోదరుల యొక్క క్షేమము, సహోదరుల యొక్క యుద్ధం, వాళ్ళు చేస్తున్నటువంటి యుద్ధం ఫిలిష్తీయులకు వ్యతిరేకంగా, విరోధంగా, మనం శత్రువులకు విరోధంగా మనం ఎన్నో పోరాటాలు చేస్తున్నాం. కొన్ని పరిస్థితులకు, కొన్ని స్వభావాలకు విరోధంగా మనం సమరం చేస్తున్నాం. మూడో విషయము, అపోస్తల కార్యములు 14వ అధ్యాయము 22వ వచనం.
శిష్యుల మనసులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలనయు అనేక శ్రమలు అనుభవించి మనము దేవుని పని
శిష్యుల మనసులను దృఢపరిచి, శిష్యుల మనస్సులను దృఢపరచి, they empowered, they enabled, వాళ్ళని ఎంకరేజ్ చేశారు, వాళ్ళని బూస్ట్ చేశారు, వాళ్ళ కొద్దిగా ఎనర్జీ ఇచ్చారు, వాళ్ళ మనస్సులను దృఢపరిచారు. దృఢంగా లేని వాళ్ళ మనసులను దృఢపరిచి, దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా ఎప్పుడు 21వ వచనం, వారు ఆ పట్టణములో సువార్త ప్రకటించి అనేకులను శిష్యులుగా చేసిన తర్వాత మరలా తిరిగి లిస్త్రాకి, ఈకోనియాకి, యాంటియోక్కి తిరిగి వచ్చారు. ఎందుకు తిరిగి వచ్చారు? తిరిగి వచ్చి లేకపోతే తిరిగి వెళ్ళిపోయారని కాదు, తిరిగి వచ్చి మరలా మన సహోదరులు అనబడిన వాళ్ళు ఉన్నారు కదా, మన బ్రదర్స్ ఉన్నారు కదా అని అన్నారు. వాళ్ళని కలుసుకొని వాళ్ళ మనసులను వాళ్ళ యొక్క దృఢత్వం పరిశీలించడానికి, వాళ్ళ యొక్క స్ట్రెంగ్త్ని పరిశీలించడానికి. నాలుగో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం. ప్రభు చిత్తమైతే త్వరలోనే మీ యొద్దకు వచ్చి ఉప్పొంగుచున్న వారి మాటలను కాదు వారి శక్తినే తెలుసుకుందును. కొంతమంది ఉప్పొంగుతున్నారు, వాళ్ళ మాటలు కాదు, అవి వ్యర్థమైనవి. శక్తి తెలుసుకోవాలి. దేవుని రాజ్యం మాటలతో కాదు, శక్తితో కూడుకున్నది. అనగా సహోదరుల యొక్క బలాన్ని గురించి తెలుసుకోవాలనుకున్నాడు. సహోదరుల యొక్క క్షేమం, సహోదరుల యొక్క యుద్ధం, సహోదరుల యొక్క దృఢత్వం, సహోదరుల యొక్క బలం అనేటువంటి నాలుగు విషయాలు సహోదరులకు సంబంధించిన విషయాలు, సహోదరుల యొక్క స్థితికి సంబంధించిన, సహోదరుల యొక్క పరిస్థితికి సంబంధించిన విషయాలు. వీటిని మనం తెలుసుకోవాలి. మన సంఘములోని సహోదరి సహోదరుల యొక్క పరిస్థితుల గురించి మనం తెలుసుకుంటూ ప్రేమగా వ్యవహరిస్తూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.